ఈ commission reports, national dam safety, vigilance శాఖ, చంద్రఘోష్ కమిటీ ఇటువంటి అన్నీ కూడా ఉన్నాయి. వాటిపైన ఏం చేస్తారో త్వరితగతిన నిర్ణయం చేస్తే చేసి దాన్ని there must be an end, there must be an end, there must be final card on that entire episode చేసి రోజు దాని చుట్టూ తిరగొద్దు. మనం భవిష్యత్తు మనం ఏం చేయాలో ఆలోచన చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా సీతారాం ప్రాజెక్టుకి సంబంధించి అధ్యక్ష, మా జిల్లాకు సంబంధించింది. దానిలో నేను చాలాసార్లు మీకు రిప్రజెంట్ కూడా చేశాను, ముఖ్యమంత్రి గారికి మీ అందరికి కూడా. మా వాళ్ళకు ఒక ఫీల్డ్ ఉంది, అది మొదలయ్యేది బూర్గంపాడు ప్రాంతంలో మొదలయ్యింది. బూర్గంపాడు నియోజకవర్గంలో భూములకి నీళ్లు పోకుండా దాటి ఎక్కడ పోవాలి, మా కొత్తగూడెం నియోజకవర్గం నుంచి పోవాలి. మాకు నీళ్లు అందకుండా అటుపక్క సరే భద్రాచలం అది వేరే ప్లాన్ ఉంటుంది. మొత్తం మీద నీళ్లు అటు నుంచే గోదావరి అంతా మా మా జిల్లాలో నుంచే పోతూ ఉంటుంది. మాకు నీళ్లు రాకుండా ఎక్కడికో పోతున్నాయి. మా ఉమ్మడి జిల్లా అనుకోండి, ఉమ్మడి జిల్లా అయినా సరే ముందు అక్కడ కూడా రావాలి కదా. దానిపైన కూడా మీరు ఆ జిల్లా ఎమ్మెల్యేస్తోనూ లేకపోతే ఇతరులతో కూడా మీటింగ్ జరిపి ఎక్కడెక్కడ ఏం రావాలో నాకు తెలిసి without spending much, without having much expenses you can take up the gravity canals. మా మా నేను అంచనా వేయించాను, ఆ విధంగా ఉపయోగదాయకంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. ఇది అదేవిధంగా శ్రీరామ్ సాగర్ రెండవ దశ, నాగార్జున సాగర్ వరద కాలువ, నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం, గట్టు తుమ్మళ్ళ ఎత్తిపోతల పథకం, కల్వకుర్తి, నెట్టింపాడు, భీమా వన్ టూ దశలు ఎనభై శాతం పూర్తయినాయి అధ్యక్ష. దీన్ని త్వరితగతిన ఆ ఎనభై శాతం పూర్తయిన దాని మీద ఫోకస్ పెట్టమని నేను కోరుతాను. ఎందువల్లంటే మన ఫైనల్గా ఇరిగేషన్ సంబంధించి ముందుగా మైనర్కి సంబంధించినటువంటి తక్కువ ఖర్చు ఏమున్నాయో చెరువులు, కుంటలు, లేకపోతే మైనర్ ప్రాజెక్టులన్నీ త్వరితగతిని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. మధ్య తరగతి వాటికి నెక్స్ట్ ప్రయారిటీలో పెట్టండి. తర్వాత ఎనభై శాతం పూర్తయిన వాటికి ఆ డబ్బులు ఏమున్నాయో ఇమీడియట్గా పెట్టండి. అలా కాకుండా ఆ ఎనభై శాతం వాటిని అలాగే వదిలేసి మళ్ళీ ఇంకో ప్రాజెక్టులు కడితే, అందుకనే ఇంత ఈ వ్యవస్థ ఇలా నాశనం అయిపోయింది. ఇన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతున్నా సరే అంతిమ ఫలితం రావాలంటే ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ పెడితే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు పట్టే దశ వస్తుంది అధ్యక్ష. దీనికి సంబంధించి ఎలా how to expedite the process అనేది మీరు జాగ్రత్తగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.